ఆయమ్మని చూపించేకి ఆయన కూడా ముట్టుకోకూడదంట ఆయన.
ఉమ్, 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 ఉమ్.
సేమ్ వాళ్ళు ఎట్లా తీసినారో అట్లా తీసుకొని రా.
ಭಾಗ್ಯ ಕೇಳ್ಕೊಂಡನವ, ನಾವ್ ಯಾರ ತಲೆ ಮೇಲೆ ಕೈ ಇಕ್ಕಿಲ್ಲ ಕಣವ.
ದೇವ್ರ ಒಂದು ಎಲ್ಲ ದೇವ್ರ ಮೇಲೆ ಭಾರ ಹಾಕಿರೋದು.
ನನ್ನ ತಾಯಿ ಇದಾರಲ್ಲ.
అట్లాంటివి ఏం తీసిండేదంట వాళ్ళు.
ఆ.
ನೀವು ಕೈ ಬಿಡೋದು.
అట్లాంటివి ఏమన్నా చేసినప్పుడు కూడా చాలా మందికి యాక్సిడెంట్లు అట్లా అయినాయంట.
మ్మ్. Hi friends, welcome to Telugu Trekker channel. Friends, ఈ వీడియో చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. నేను చూసి చాలా షాక్ అయ్యాను అనమాట. అదేమిటంటే ఒక మహిళ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఇప్పటిదాకా, అంటే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆహారము నీరు తీసుకోకుండా ఒక ఇంట్లో డార్క్ ప్లేస్లో మొత్తం దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటుంది. చూసి నేనే చాలా షాక్ అయ్యాను అనమాట. నాకెలా తెలిసిందంటే నేను ఒక కన్నడ వీడియోలో నేనైతే చూశాను, తుమ్కూరుకి వచ్చానమాట. నేను వీడియోలో చూసి ఆ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంది, ఎక్కడ ఆ విలేజ్ ఉంది, అలాగే అక్కడికి ఎలా రావాలని ఆ వీడియోలో ఇన్ఫర్మేషన్ చూసి ఫోన్ అయితే చేశాను. వాళ్ళైతే రమ్మన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అక్క యొక్క వీడియో తీయడానికి వాళ్ళైతే పర్మిషన్ అయితే ఇవ్వలేదన్నమాట. తర్వాత నేనైతే రిక్వెస్ట్ అయితే చేశాను, పర్మిషన్ అయితే ఇచ్చారు. అసలు ఏం జరిగిందన్నది మనము ఇక్కడ ఆ ఇంటి వాళ్ళతోనే మనమైతే అడిగి అయితే తెలుసుకుందాం. ఇది ఎక్కడుందంటే ప్లేసు మనకు కర్ణాటకలో హాసన్ డిస్టిక్లో Hegadegere విలేజ్ అనమాట. చాలా మారుమూలగా అయితే ఉంది. నేను తుమ్కూరు నుంచి ఒక ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ అయ్యాము. పన్నెండు పన్నెండు గంటలకైతే ఇక్కడికి అయితే వచ్చాము. ఇంకా ఈ విలేజ్కి వచ్చి ఆ ఇంట్లోకి వెళ్ళి మనమైతే అడిగైతే తెలుసుకుందాం అసలు ఏం జరిగిందన్నది.
అక్కడంట ఫోన్ చేసింది ఆంధ్ర
ಆಂಧ್ರದಲ್ಲೇ ಪೂಜೆ ಹೋಗೋರು ಒಳಗಡೆ, ಮಾತಾಜಿ ಒಳಗಡೆ ಇದ್ದಾರೆ, ನಮ್ಮ ಮನೆಯಲ್ಲ.
మాతాజీ మీరే.
ఇక్కడ ముందుకు వెళ్తే
ಅಲ್ಲೇ ದೇವಸ್ಥಾನ, ದೇವಸ್ಥಾನ.
చౌడేశ్వరి చౌడేశ్వరి.
ಹಾ.
ఫ్రెండ్స్, కొద్దిగా ముందుకు వెళ్తే చౌడేశ్వరి టెంపుల్ అయితే ఉంది. అక్కడ పూజారి అయితే ఉన్నారంట. అక్కడికి వెళ్ళి పూజారిని గారిని కలిసి ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, ఆ ఇంట్లోనే జయమ్మ అనే మహిళ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆహారం నీరు తీసుకోకుండా ఒక చీకటి గదిలో నాలుగు దుప్పట్లు కప్పుకొని ఒక మూలైతే పడుకుంది. మనకు వినడానికి నమ్మశక్యంగా లేకపోయినా నమ్మాల్సిన విషయం అనమాట. ఎందుకంటే మనకు విలేజ్ బయటగా ఏదన్నా క్రియేటివ్ చేసి పబ్లిసిటీ చేసుకోవడానికి వీలుంటుంది, కానీ ఇలా విలేజ్ సెంటర్లోనే హౌస్ అయితే ఉంది. అది కూడా విలేజ్లో చౌడేశ్వరి అమ్మవారి భక్తులే ఎక్కువగా ఉన్నారు. ఒకవేళ ఇంట్లో ఉండి ఫుడ్ నీరు తీసుకున్నా కూడా ఇంటి నుంచి బయటికి అడుగు పెట్టకపోయినా ఆశ్చర్యం కలిగించే విషయమే ఇది మాత్రం. అది కూడా అసలు ఏం జరిగిందన్నది తెలుసుకోవడానికి నాకు కూడా చాలా కుతూహలంగా ఉంది. కానీ ఇక్కడ విలేజ్లో ఎవరికి కానీ Telugu హిందీ అస్సలైతే రాదు, చాలా లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఉంది. అందువల్ల ఈ పూజారి గారి రిలేటివ్కే ఒకరికి హిందీ అయితే వచ్చు. ఆయన బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ అయితే చేస్తారు. అతను హెల్ప్ చేస్తా అన్నాడు. మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను, పూజారి గారు చెప్పిందని చెప్పాడు. అందువల్ల ఇక్కడికైతే వచ్చాము. ఫ్రెండ్స్, ఈ Hegadegere విలేజ్ లాస్ట్లో అయితే ఉంది టెంపుల్. ఇక్కడ చూస్తున్నారు కదా చౌడేశ్వరి టెంపుల్. టెంపుల్ ఎదురుగే చెరువు చూడొచ్చు. ఇక్కడ ఈ చెరువు చుట్టూ టెంకాయ చెట్లు అయితే ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ లొకేషన్. ఇక్కడ నేను విలేజ్లో ప్రతి ఇంటి ముందర టెంకాయలు చాలా రాసులు రాసులు అయితే ఉన్నాయన్నమాట. కానీ ఈ విలేజ్లో మనం మాట్లాడదామంటే ఎవరికే కానీ హిందీ రాదు, Telugu రాదు. రిలేటివ్స్కి ఎవరికో హిందీ వచ్చంట. వాళ్ళని అడిగి ఫోన్ చేసి మనమైతే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. లోపలైతే పూజారి పూజ అయితే చేస్తున్నారు. పూజ అయిపోయిన తర్వాత మనమైతే పూజారి గారిని అయితే కలుద్దాం రండి ఒకసారి. ఇదే అనమాట. ఇంకా అక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది, రెండు అమ్మవారి టెంపుల్సే. Telugu ఛానల్
Telugu ಯಾರು ಬರಕಲ್ವಲ್ಲ ಇಲ್ಲಿ, ಯಾರು ಮಾತಾಡೋದು?
నేను ఫోన్ కర్ రహా హూँ. యోగేష్, ఆ యోగేష్ తుమారా ఆద్మీ. ఫ్రెండ్స్, యోగేష్ అని పూజారి గారి రిలేటివ్ అనమాట. ఇక్కడ ఎవరికే కానీ హిందీ కానీ Telugu కానీ రాదు. ఆయన కన్నడలో విని మనకైతే హిందీలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాడు. ఆయనకైతే ఫోన్ అయితే చేస్తున్నాను.
ಅವು ಬರಲ್ಲ, ಬರೀ ಕನ್ನಡ ಒಂದೇ ಇಲ್ಲಿ, ಅವು ಬರಲ್ಲ.
हेलो।
हेलो भैया, अरे इधर पुजारी पास मैं तो आया हूँ।
हाँ बोल भैया। हाँ बोलो।
इधर पुजारी भैया बोल रहे हैं तुमको, हमको थोड़ा समझाओ भैया, पुजारी भैया क्या बोल रहे हैं। इधर योगेश बोल।
वो वो बोल रहे तो भी मीटिंग में है, वो मैं ड्यूटी में है, इसीलिए उसको सामने वो तो दूसरा आदमी को बोलो।
हाँ हाँ हाँ,
कौन कौन है वो हिंदी अ, बात करने के लिए वो आदमी।
हिंदी को किसी को नहीं आता।
ओ, इसीलिए हिंदी हिंदी।
नहीं, उसके लिए नहीं, माता जी का आ, एक दो मिनट ऐसा बताए तो हम वो वीडियो में है ना, वो हमें एक्सप्लेन कर ले को चले गए भैया।
हाँ। ओ, ठीक है ठीक है, मालूम है वो हिंदी आदमी उधर नहीं है भाई, कन्नड़ा आदमी, सब कन्नड़ा आदमी है।
वो सब कन्नड़ा आदमी है भैया।
हाँ इसीलिए।
नहीं, वो भैया को तुम बोल सकती कन्नड़ में एक दो मिनट तीन मिनट वीडियो बना ले को हमें जा सकते भैया।
वो वो ऐसा नहीं होता है भाई। मेरा भाई इधर में इधर इधर हम मीटिंग में है।
भैया तुम बोल तुम बोले ना भैया। नहीं नहीं, तुम्हें बोले ना माता जी का वीडियो बना सकते बोल को।
हाँ बोलता है, रुको फोन दे दो मेरा मामा। ಅವರು ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರಂತೆ.
ಹಾಂ
ಆ, ಸ್ವಲ್ಪ ಮಾತು ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡಿ, ಏನಿಲ್ಲ.
ಹಾಂ ಸರಿ.
एक तीन मिनट
ಹಾ ಅವರು.
वो हाथ धो लेना।
Thank you. Okay okay.
Okay.
Pani
Pani pani okay okay bye, thank you. Friends, మనకు అమ్మవారు ఉన్నారు కదా, ఆ ఇంట్లోకి ఒక త్రీ ఫోర్ మినిట్ అయితే పర్మిషన్ అయితే ఇచ్చారు. కానీ ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం.
ಅವ್ರು ನಮ್ಮನೆರೇ, ಹಳೆ ಮನೆಯೇ.
ఓకే ఓకే పదాం అంటే ఇక్కడ ముఖ కిదరే పానీ ఇదరే.
ಪಾನಿ
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా మా కష్టము. అట్లీస్ట్ ఇక్కడ హిందీ వచ్చేవాళ్ళు కానీ ఎవరే కానీ లేరు. ఇంత దూరం వచ్చినాక ఫస్ట్ అతను చెప్పాడు అనమాట మాకు, ఆ వీడియో తీసుకోవచ్చు ఏం పర్లేదంటేనే నేను తుమ్కూరు నుంచి అదే పనికి అయితే వచ్చాను. ఒక వన్ ఫార్టీ కిలోమీటర్ బైక్లో అయితే వచ్చాను అనమాట తుమ్కూరు నుంచి. ఇక్కడికి వచ్చిన తర్వాత అతను ఏమని చెప్తున్నాడంటే తీసుకోకూడదని అయితే చెప్తున్నాడు. మళ్ళీ అయితే రిక్వెస్ట్ అయితే చేశాను, పర్లేదు వెళ్ళి తీసుకో అన్నాడు. పదాము మనం ఫస్ట్ టెంపుల్లోకి వెళ్ళి కడుక్కొని. జై
ಜಯಮ್ಮ ಲಕ್ಷ್ಮೀ ದೇವಿಯರು, ರಂಗಸ್ವಾಮಿಯವರು ಕುಟುಂಬ ಇದ್ದೀವಿ ಸರ್. ಮನೇಲಿ ಯಾವ ದೇವರಿಲ್ಲ, ಕೂಲಿ ಮಾಡಲ್ಲ, ನಾಲಿ ಮಾಡಲ್ಲ ಸರ್. ಹೆಂಗೋ ನಡ್ಕೊಂಡು ಹೋಗ್ತೀವಿ ನಾವು. ಉಡಾರ್ ಕಂಡು ಉಡಕ್ಕೆ ಹೋಗಲ್ಲ, ಉಣ್ಣಾರ್ ಕಂಡು ಉಣ್ಣಕ್ಕೆ ಹೋಗಲ್ಲ. ನೀರು ನೆರಳು ಇಷ್ಟೊಂದು ಸಾಕಾರ ಬೇಡ್ತಾ ಇದ್ವಿ. ನಾವಿನ್ನೇನು ಹೆಚ್ಚಿಗೆ ಹೇಳಕ್ಕೆ ಸಿಗ್ತಾರಂತಾರಲ್ಲ. ತಾಯಿ ಆಶೀರ್ವಾದ, ಭಗವಂತನ ಆಶೀರ್ವಾದ.
ఫ్రెండ్స్, పూజారి గారు మొత్తం అయితే ఇన్ఫర్మేషన్ అయితే చెప్పారనమాట. కానీ మాకైతే కన్నడ రాదు కాబట్టి కన్నడ తెలిసిన మాకు తెలిసిన అబ్బాయికి ఫోన్ చేసి ఫోన్లో మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాడు. పూజారి గారి మాటల్లో నాకైతే చాలా నిజాయితీ అయితే కనిపించింది. ఎందుకంటే రెండు మూడు సార్లు చాలా ఎమోషన్ అయితే అయిపోయారు. అదనమాట. నెక్స్ట్ ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం. ప్రజెంట్ అబ్బాయిని అడిగి మనము పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకైతే అసలు జరిగింది ఏమి, అసలు మీకు అన్నది మీకు క్లియర్గా అయితే చెప్తాను.
ಭಾಗ್ಯ ಕೇಳ್ಕೊಂಡೆ ನಾವ, ನಾವು ಯಾರ ತಲೆ ಮೇಲೆ ಕೈ ಇಕ್ಕಿಲ್ಲ ಕಣವ.
ದೇವ್ರ ಒಂದು ಎಲ್ಲ ದೇವ್ರ ಮೇಲೆ ಭಾರ ಹಾಕಿರೋದು.
ನನ್ನ ತಾಯಿ ಇದಾರಲ್ಲ, ಅವ್ರ ಪಾತ್ರ ಜನಿಸವ್ರೆ ಅಂತ ತಿಳ್ಕೊಬೇಕು ನಾನು.
ನಾನು.
ನನ್ನ ಗೊತ್ತ
హలో,
భయ్ పూజారి గారితో ఇంకోసారి మాట్లాడు.
చెప్పండి.
అవా
ಸಾ
ಹೇಳಿ.
ಸರ್, ಈಗ ಅವರು ಒಂದು ವರ್ಷಕ್ಕೆ ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ತೊಂಬತ್ತೈದು ತೊಂಬತ್ತೈದು ತೊಂಬತ್ತೆಂಟರಿಂದ ವರ್ಷಕ್ಕೊಮ್ಮೆ ಹೇಳ್ತಾರೆ.
ಹಾಂ ಹೌದೌದು. ಹಾಂ
ಅವ್ರದ್ದು ಫೋಟೋ ಬರಲ್ಲ, ಏನೇನು ಬರ್ತಾ ಇರಲ್ಲ.
ಹಾಂ
ಎರಡು ಸಾವಿರದ ಎಂಟರ ತಕ್ಕವ.
ಹಾಂ ಓಕೆ.
ಅದರಲ್ಲಿ ಟಿ ವಿ ನೈನರ್ ಕಾರ್
ಹಾಂ
నేను ఒక వీడియోలో చూశాను, అమ్మవారి ఎప్పుడో పాతది పాస్పోర్ట్ చూపించినాడు రేషన్ కార్డులోనో మళ్ళీ పాస్బుక్లోనో.
ಹಾಂ
ఆ పాస్పోర్ట్ చూపిస్తారేమో అడుగుతావా?
ಅಪ್ಪ ಈ
పాస్పోర్ట్.
ಸ
ಅವ್ರದ್ದೊಂದು ಪಾಸ್ಪೋರ್ಟ್ ಇದೆಯಂತಲ್ಲ?
ಇಲ್ಲ ಸರ್, ಅವ್ರ ಫೋಟೋನೇ ಇಲ್ಲ.
ಹೌದಾ? ಅವರು ಯಾರು ಹೇಳಿದ್ರಂತೆ?
ಇಲ್ಲ ಸರ್, ಅದು
ఫ్రెండ్స్, పూజారి గారు మాట్లాడుతూ ఏడుస్తూనే ఉన్నారు. దాదాపు అంటే హాఫ్ అన్ అవర్ దాకా మాట్లాడడం అయితే జరిగింది. కానీ మనకు అర్థం కాదు కాబట్టి అంతా కట్ చేసి ఇప్పుడు మీకు తెలుగులో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ಮನೆ ಯಾರು ಹತ್ತು ಲಕ್ಷ ಕೊಡ್ತೀನಿ ಅಂತ ಬಂದರು.
ಸರಿ ಸರಿ ಸರಿ. ಅವ್ರಿಗೆ ಹೇಳ್ತೀನಿ.
చెప్పు బాయ్.
ಹಲೋ, లేదంట.
ಒಡವೆ
అట్లాంటివి ఏం తీసిండలేదంట వాళ్ళు.
ಇನ್ನೇನು ಕೈ ಬಿಡಲ್ಲ ದೇವ್ರು, ತಾಯಿ ಕೈ ಬಿಡಲ್ಲ.
అట్లాంటివి ఏమన్నా చేసినప్పుడు కూడా చాలా మందికి యాక్సిడెంట్లు అట్లా అయినాయంట.
ನಮ್ಮ ತಾಯಿ
వచ్చిపోయేటప్పుడు యాక్సిడెంట్లు అయ్యి ఒక్కోసారి బండి ఒక్కొక్కరు పడిపోయి చాలా జరిగినాయంట.
ಒಂದು ವರ್ಷ ಬಿಡಿಸಲ್ಲ ಸ್ವಾಮಿ, ಬಡ್ಡಿ ತೆಗ್ಯತೈತೆ ನನಗೆ ಗೊತ್ತಿಲ್ಲ.
స్టార్టింగ్ లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టార్ట్ అయిందంట.
ಬರಹಾಕಲ್ಲ ಕೇಳ್ಬಿಡ್ತೀನಿ ಹೇಳಕ್ಕಾಗಲ್ಲ. ತಾಯಿ ಕೈ ಕೊಟ್ಟಲ್ಲ, ನಾನಂತೂ ಬಡಿಸಲ್ಲ ಮನೆ ಅವ್ರೊಬ್ರು ಕೊಡ್ತಾರೋ ಕೊಡು ಅಂತ ಕೇಳ್ತಾರೆ ಬಂದು.
మూడు సంవత్సరాలు కంటిన్యూస్ గా ఆమె లేలేదంట. మూడు సంవత్సరాల తర్వాత ఆమె మూడులోనే పండేసిండ్రంట వాళ్ళు.
ఫ్రెండ్స్, మేము తర్వాత తెలుగులో తెలుసుకున్నది ఏమిటంటే ఆ అక్కకి పద్దెనిమిది ఏళ్ళ వయసు వరకు అక్క చాలా మామూలుగానే అందరిలాగానే పంట పొలాలకు వెళ్ళి అందరితో కలిసిమెలిసి అయితే ఉండేది. కానీ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత అక్కకి వేరే సంబంధం చూసి పెళ్లి చేసి అత్తగారింటికి అయితే పంపించడం అయితే జరిగింది. అత్తగారింట్లో అడుగు పెట్టిన క్షణం నుంచి ఆమెకి ఏమి తిన్నా బ్లడ్ వాంటింగ్స్, అలాగే ఏమి తాగినా సరే బ్లడ్తో వాంటింగ్స్ అయితే అవుతుంది. ఇంకా అప్పటి నుంచి చాలా హాస్పిటల్ అయితే చూపించారు, ఎక్కడే కానీ అయితే కూర అయితే అవ్వలేదన్నమాట. ఇంకా కూర అవ్వపోక ఇంకా అప్పటి నుంచి ఏమే కానీ మాట్లాడుకోకుండా ఒక చోట డార్క్ ఉండే ప్లేస్లో ఉండిపోయి అలాగే పడుకొని మూలుగుతూ ఉండేదన్నమాట. కానీ వీళ్ళకి కూడా అర్థం కాలేదు. ఇంకా అత్తగారి ఇంటి నుంచి మళ్ళీ తిరిగి పుట్టింటికి వీళ్ళింట్లో పూజారి గారి ఇంట్లోనే ఉండేవారు. ఇలా దాదాపుగా ఒకే చోట నిద్రపోయి రెండు సంవత్సరాలు పైకి లేవకోకుండా నిద్రపోయిందనమాట. ఇంకా పూజారి గారి ఇంటి ముందర ఉత్సవాల టైంలో చౌడేశ్వరి దేవి అమ్మవారి ఊరేగింపుకైతే వచ్చింది. ఇంకా ఆ టైంలో సడన్గా పడుకున్న అక్క లేచి వచ్చి పూజ గదిలో ఒక మూడు బిందెల వాటర్ అయితే ఉండింది. ఆ వాటర్ని పోసుకొని డైరెక్ట్గా అమ్మవారి విగ్రహం ముందుకైతే వచ్చి నిలబడింది. అప్పుడు వీళ్ళకి అర్థమైందనమాట, మా చెల్లికి అమ్మవారే పూనారని పూజారి గారికి అప్పుడైతే అర్థమైంది. దాదాపు అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఇప్పటిదాకా అమ్మవారు ఆవహించే ఉంటారనమాట. ఆమె ఇప్పటి వరకు ఆహారము నీరు ఏమే కానీ ముట్టదు. కానీ ఇక్కడ చా చౌడేశ్వరి ఉత్సవాల టైంలో ఈ ప్లేస్లో మొత్తం జాతర అయితే జరుగుతుంది. ఇక్కడ చెరువు చూస్తున్నారా, ఈ చెరువులో తెప్పోత్సవం అయితే జరుగుతుంది. ఆ టైంలో అమ్మవారిని ఇక్కడ ఎవరైనా చూడొచ్చంట. కానీ మనకు అమ్మవారి గురించి ఇక్కడ వీడియోస్ ఫొటోస్ అనేది ఎక్కడే కానీ ఉండవు. చాలామంది భయపడతారనమాట. ఎందుకంటే యూట్యూబ్లో నేను ఒక ఒక వీడియో మాత్రమే చూశాను, అంతే వీడియో మాత్రం చూశాను. ఎందుకంటే దానికి కారణం ఏమిటంటే చాలామంది ఫోటో వీడియోస్ తీయడానికి వెళ్ళి చాలా ఇబ్బంది అయితే పడ్డారు. కొంతమందికి యాక్సిడెంట్స్ అయినాయి, అలాగే కొంతమంది వాళ్ళ ఇంట్లో పరిస్థితి చాలా దారుణంగా, ఇటువంటి చాలా ప్రమాదాలు కీడు ఎక్కువగా జరుగుతుందన్నమాట డైరెక్ట్గా ఫోటో వీడియో తీయడం వల్ల. అందుకని ఇక్కడ ఎవరే కానీ పబ్లిసిటీగా ఫొటోస్ వీడియోస్ అయితే ఎక్కడే కానీ ఎక్కువగా ఉండవు. మనం ఇప్పుడు పూజారి గారి ఇంట్లోకి వెళ్ళి డైరెక్ట్గా అమ్మవారిని కొద్దిగా దూరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే మనం ముఖం చూపించలేము. ఒకటే చోట్ల ఒక్కటే చోట సంవత్సరం అంతా పండుకుంటారు. ఒక మూడు రోజులు మాత్రం పైకి లేస్తారు. ఒకటి శివరాత్రి, ఇంకో రోజు చాముండేశ్వరి జాతర టైంలో, ఇంకోసారి
ಕೆರಗೋಡ ರಂಗಪ್ಪರ ಬುದ್ಧಿ ಯಾರು ಬಂದಾಗ
అది నాకు అర్థం ఆ రోజు అనమాట. మొత్తం సంవత్సరానికి మూడు సార్లు పైకి లేస్తారు.
ತೆಪ್ಪ ತೆಪ್ಪೋತ್ಸವ
అలాగే తెప్పోత్సవం అవ్వద్దు. ఇక్కడ సడన్గా వీళ్ళకి ఒక అద్దు ఒక మహిమ అయితే జరిగిందనమాట. అదేమిటంటే ఇక్కడ మొత్తం ఇక్కడ తెప్పోత్సవం అయితే జరుగుతూ ఉందన్నమాట. జాతర అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ పల్లె ప్రజలందరికీ ఇక్కడ అన్నదానం అయితే చేయడానికి ఇక్కడ అంతా అన్నము వండుతున్నారనమాట. సడన్గా అమ్మవారు వచ్చి ఉడికే అన్నంలోకి చేయి పెట్టి కలదిప్పి ఆమె ఈ మహిమ అయితే జరిగింది. షిరిడి సాయిబాబా గారు నిజ జీవితంలో ఉడికే అన్నంలో చేయి పెట్టి ఎలా కలితిప్పడం అదంతా మనకు తెలుసు కదా. సేమ్ అమ్మవారు కూడా అలాగే చేశారంట. ఇక్కడ మనమైతే ఇప్పుడైతే ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి మనమైతే చూద్దాము. ఏమంటే అక్కకి అంటే బాగా హౌస్ ఉంది కదా, మా మామూలు హౌస్లో ఉండడం ఇష్టం ఉండదన్నమాట. కొద్దిగా డార్క్ ప్లేస్లో ఇటుకలు కూడా ఎటువంటి ప్లాస్టింగ్ పెయింట్ లేకుండా దుప్పట్టి కప్పుకొని ఒకటే ప్లేస్లోనే ఉంటారు. డబ్బే ప్రధానం అనుకుంటే లక్షలు కోట్లు అయితే సంపాదించే వాళ్ళు చాలామంది ఆఫర్ అయితే చేశారంట. చాలా భూమి తీసిస్తాము, అలాగే చాలా డబ్బులు ఇస్తాము అని చాలామంది ఆఫర్ చేసినా వాళ్ళైతే అమ్మవారు అయితే చెప్పారంట, అసలు నువ్వు డబ్బు అసలు ఎక్కడే కానీ తీసుకోవద్దు, నీకు అవసరం కూడా ఉండదు, ఎప్పుడు నేను నీకు అండగా ఉంటానని అమ్మవారు చెప్పడంతో అసలు ఇంక ఎవరితో కానీ వాళ్ళు డైరెక్ట్గా అలా అమ్మవారు పండుకొని ఉంటారు కదా, అమ్మవారు పండుకున్నందుకు ఎవరైనా డబ్బులు ఇచ్చినా తీసుకోరనమాట. చాలామంది భూములు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు, కానీ ఈ పూజారి గారు అయితే అస్సలు అయితే తీసుకోలేదని చెప్పారు. ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఆహారము నీరు ఏమే కానీ ముట్టకోకుండా అలాగే పడుకొని ఉంది కదా ఆమె. సంవత్సరానికి మూడు సార్లు మాత్రం ఇప్పుడు పైకి అయితే లేస్తారు. పైకి లేచినప్పుడు ఎక్కడే కానీ స్కిన్కు కానీ ఎక్కడే కానీ చిన్న ఇన్ఫెక్షను, చిన్న పుండు అటువంటిది ఏమే కానీ ఉండదు. ఇది చాలామంది ఇక్కడ ఆశ్చర్యపోయారనమాట. ఫ్రెండ్స్, పూజారి గారు ఆలయం చరిత్ర కూడా చెప్పడం జరిగింది. చరిత్ర కూడా చాలా ప్రత్యేకంగా ఉంది. అదేమంటే ఇక్కడ ఆలయం నిర్మించక ముందు ఇక్కడ కొంతమంది అయితే నివసించేవారు, గొర్రెల కాపర్లు, పశువుల కాపర్లు, అలాగే కొంతమంది అయితే నివసించేవారు. ఒకరోజు భారీ వర్షం వచ్చి పిడుగుపడి ఇక్కడ ఎంతమంది ఉంటే అంతమంది చనిపోయారు. అంతమందిలో ఒకే ఒక్క వ్యక్తి మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ వ్యక్తి తిరిగి గ్రహించాడు అనమాట, ఇంతమందిలో నేను ఒక్కనే ఇక్కడ ప్రాణాలతో బయటపడ్డాను, ఇక్కడ నాకు ఏదో ఒక శక్తి కాపాడిందని అతను గ్రహించి ఈ ప్రదేశంలో చూడగా ఇక్కడ అమ్మవారు స్వయంభుగా వెలవడం చూశాడు. అమ్మవారి నుంచి ఒక వాయిస్ అయితే ఆ వ్యక్తికి అయితే వినిపించింది. అదేమంటే, ఇక్కడ నువ్వు ఒక పది అరటి పండ్లు పెట్టేసి నువ్వు ఊర్లోకి వెళ్ళి ప్రజలకు చెప్పి మెరవనితో వచ్చి చూడు, ఇక్కడ అరటి పండ్లలో ఒక అరటి పండు నిట్ట నిలువుగా నిలబడి ఉంటుంది, ఇదే నేను నీకు ఇచ్చే సాక్ష్యం అని అమ్మవారు అయితే చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఇక్కడ ఆలయం నిర్మించి పూజలు అయితే నిర్వహిస్తున్నారు. ఆ వ్యక్తి యొక్క కుటుంబ వ్యక్తులే తరతరాల నుంచి పూజారులుగా ఉంటున్నారు. అదే అనమాట పూజారి గారు చెప్పిండేది. ఇక్కడ చూస్తున్నారా, సేమ్ ఇలా జరిగిందని ఇక్కడ అరటి పండ్లు పెట్టేసి మాకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను అనమాట ఆలయం యొక్క హిస్టరీ గురించి. అలాగే ఇప్పుడు మనం పూజారి గారి హౌస్ దగ్గరికి అయితే వెళ్దాము.
ಎದ್ದು ನಿಂತ್ಕೊತೀನಿ.
ಎದ್ದು ನಿಂತ್ಕೊಂಡಾಗ ನೀನು ದುಡ್ಡು ಇಸ್ಕೊಂಬಿಟ್ಟು ಸೀದಾ ಹೊರಟ್ಬಿಡೋದು. ಆಗ ಊರಿನಲ್ಲಿ ಬಂದು
ఫ్రెండ్స్, ఇప్పుడు పూజారి గారి ఇంటి వద్దకైతే వచ్చాము. ఇక్కడ చూడండి, మనకు Hegadegere విలేజ్ సెంటర్లోనే ఉంటుందన్నమాట హౌస్. పెంకుటిల్లు కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు ఎక్కువగా మాట్లాడొద్దని మాకు పూజారి గారు అయితే చెప్తున్నారు. ఇలా ఉందన్నమాట విలేజ్. ఇప్పుడు మనం ఇంట్లోకైతే వెళ్దాం. ఫ్రెండ్స్, మనకు కెమెరాలో డైరెక్ట్గా వీడియో తీయడానికి పర్మిషన్ అయితే లేదనమాట. అమ్మవారు చాలా ఇబ్బంది పెడతారని చెప్పారనమాట. సీక్రెట్గా మొబైల్ అయితే తీసుకోండి అని పర్మిషన్ అయితే ఇచ్చాడు. అందువల్ల డైరెక్ట్గా జస్ట్ ఒక టూ మినిట్స్లో తీసుకొని మనమైతే బయటకు వస్తాము. లోపల వెళ్ళైతే చూద్దాము. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూస్తున్నదంతా నిజం. నేను ఎక్కడే కానీ వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా నేను ఎక్కడే కానీ చెప్పలేదు. ఈ వీడియోలోనే కాదు, నా ఛానల్లో ఏ వీడియోలో కూడా నేనైతే అబద్ధం ఎక్కడే కానీ చెప్పలేదన్నమాట. కానీ ఇక్కడ మీరు వింటున్నది, చూస్తున్నది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కానీ పూజారి గారు ఈ విషయం గురించి వారి కుటుంబం అంతా చాలా రహస్యంగా అయితే ఉంచారన్నమాట. ఎక్కువగా పబ్లిసిటీ అయితే చేసుకోలేదు. అదేవిధంగా ఇప్పుడు మనం పూజారి గారి ఇంట్లోకైతే అడుగైతే పెడుతున్నాను. ఇండ్లు పెంకుటిల్లు అనమాట. చాలా వరకు పురాతనమైన ఇల్లే ఈ పెంకుటిల్లు. నేను అమ్మవారు సంవత్సరానికి మూడు సార్లు పైకి లేస్తారని అని చెప్పాను కదా, అప్పుడు డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళరు. ఇక్కడి నుంచి పొర్లుకుంటూ నీళ్లు పోస్తూ ఉంటారన్నమాట పల్లె ప్రజలు. పొర్లుకుంటూ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఉత్సవం అయిపోయిన తర్వాత తిరిగి పొర్లుకుంటూ ఇదే ప్లేస్లోకి వచ్చి పడుకుంటారు.
ನೀರು ಕೊಡಿ ಕುಡಿಯಕ್ಕೆ,
ఇక్కడ అమ్మవారిని చూడ్డానికి ఓకే కానీ పరీక్షించడానికి ట్రై చేయరనమాట. చాలా మంది భయపడతారు. ఇలా అమ్మవారు ఉండడానికి అప్పట్లో ఒక డాక్టర్ అయితే టెస్ట్ చేయడానికి కొన్ని రోజులు అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ చేస్తుండగా ఆ డాక్టరు పాము కాటుతో చనిపోవడం అయితే జరిగింది. అందువల్ల చాలా అరిష్టాలు అయితే జరిగాయి అనమాట పరీక్షించడానికి వెళ్ళిన వాళ్లకు.
ನೀರು ಕುಡಿ
అందుకని ఎవరే కానీ డైరెక్ట్గా ఫోటో వీడియో అయితే ఎక్కడే కానీ ఉండదు అమ్మవారిది. ఇప్పుడు పూజారి గారు ఇక్కడ డార్క్ ప్లేస్లో ఇక్కడ దుప్పట్లు అన్నీ ఉన్నాయన్నమాట, తీస్తున్నారు చూడండి మొబైల్లో లైట్ వేసి. ఎక్కువగా లైటింగ్ కూడా ఉండకూడదు అనమాట అమ్మగారికి. అమ్మవారికి ఇక్కడ ఎక్కువగా లైటింగ్ కూడా ఉండదు. ఎక్కువ లైట్ పడింది అనుకోండి ఎక్కువగా సౌండ్ అయితే చేస్తారు.
లైట్ తక్కువ ಕುರ್ಚಿ ಇಲ್ಲ, ಮಂಚ ಇಲ್ಲ, ಇವಾಗ ಇಲ್ಲ, ಡಬಲ್ ಬೆಡ್ಶೀಟು, ಮೇಲಿಂದ ಡಬಲ್ ಕೆಳಗಿಂದ ಡಬಲ್, ಅಲ್ಲಿಗೆ ಮೇಲೆ ಇರೋದು, ಇದು ಕಿಲವಾಗಿಲ್ಲ. ಈ ಎರಡು ವರ್ಷದಲ್ಲಿ ನಮ್ಮ ಮಗಳು ಒಂದು ಚಿಕ್ಕ ಹೆಣ್ಣು ಮಗು ಇದನ್ನು ಇರೋದು. ಅಮ್ಮರ ಅಪ್ಪನೇ ಕೊಡ್ತಿರ್ಲಿಲ್ಲ, ನನ್ನ ಆಪರೇಷನ್ ಎಲ್ಲ ಅಪ್ಪನೇ ಕೊಟ್ಟಿದ್ರು. ಈಗ ಎರಡು ವರ್ಷದಲ್ಲಿ ಕೊಟ್ಟಿದ್ರು. ಸಾಲ ಮಾಡಿ ಬಡ್ಡಿ ಸಾಲ ಮಾಡಿ ಮಾಡಿ ಇದನ್ನು ಇಕ್ಕಿದೀವಿ ಸ್ವಾಮಿ. ನಮ್ಮ ಹೆಂಡತಿ ಹೆಸರಲ್ಲಿ ಹೆಂಡತಿ ಕೊಳ್ಳ ಚೈನು ಆಮೇಲೆ ಏನು
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా పూజారి గారి మొబైల్ లైటింగ్లో అమ్మవారు మీకు పెద్దగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే లైటింగ్ చాలా తక్కువ ఉంది కాబట్టి. నేను పూజారి గారికి మళ్ళీ రిక్వెస్ట్ అయితే చేశాను, ఒక్క వన్ మినిట్ నా దగ్గర పోర్సింగ్ లైట్ ఉంది, ఒకసారి వీడియో అయితే తీసుకుంటానంటే వన్ మినిట్ టైం ఇచ్చాడనమాట. మీకు ఫుల్ లైటింగ్లో ఎలా ఉంటుందన్నది మీకు అయితే చూపిస్తాను. అలాగే ఇక్కడ చుట్టూ చూస్తున్నారా, అసలు ప్లాస్టింగ్ కూడా చేయలేదు చూడండి, అంత ఇటుకలు పెయింట్ ఏమే కానీ లేదు, ఇలాగే ఉండాలి. అలాగే ఇక్కడ ముగ్గు వేశారు, ఒక చెక్క పైన చిన్న పరుపు లాంటిది ఉండి, అలాగే ఒక త్రీ ఫోర్ దుప్పట్లు అయితే ఉన్నాయి.
ಇದು ಮೇಲೆ ಇರೋದು ಡಬಲ್ ಬೆಡ್ಶೀಟು, ಮೇಲೆ ಮೇಲೆ ಇರೋದು ಡಬಲ್ ಬೆಡ್ಶೀಟ್.
ఇలాగే ఉంటారనమాట అమ్మవారు. సంవత్సరానికి మూడు సార్లు అయితే పైకి అయితే లేస్తారు. మీకు ఫుల్ లైటింగ్లో ఎలా ఉంటుందన్నది మీకైతే చూపిస్తాను చూడండి. నాకైతే లైవ్లో కాంతార మూవీ చూసినట్టుందనమాట.
ಕರ್ಪೂರ ಕೊಡುವ.
ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో ఎప్పుడు చీకటిగానే ఉంటుంది, చిన్న జీరో బల్బు కూడా ఉండదంట. అలాగే పూజ గదిలో ఇక్కడ చూస్తున్నారా, స్టీల్ బింది, ఇత్తడి బింది, అలాగే రాగి బిందెలో పూర్తిగా వాటర్ అయితే ఉంటుంది. ఈ వాటర్ పోసుకొని సంవత్సరానికి మూడు సార్లు బయటకు అయితే వస్తారు.
ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಹದಿನೇಳು ಆಯೋದು ಇದೊಂದು ಅಡುಗೆನೂ ಮಾಡಿಲ್ಲ.
ఏమంటే ప్రజెంట్ నేను లైట్ అయితే వేశాను, ఎక్కువగా వేయొద్దని చెప్తున్నాడు.
ಬೇರೆ ಎಲ್ಲ ಸೈಡ್ ಸೈಡ್ ಮಕ್ಕಿಟ್ಟಿರ್ತೀವಿ.
లైట్ వేసినా ఇక్కడ ఎవరైనా కొత్త వారు మాట్లాడిన సౌండ్ వచ్చినా కూడా మనకు అమ్మవారు ఎక్కువగా రియాక్ట్ అవుతారనమాట. మీరు చూస్తుంటారు కదా సౌండ్,
ಒಂದು.
చాలా మనమైతే ఊహించని నిజమంటే ఇది ఒక మిరాకిల్ అని చెప్పవచ్చు. బయట ప్రపంచానికి తెలియని ఒక వింత అని చెప్పచ్చు అనమాట. ఒక మనిషి అన్నము, ఆహారము, నీరు వదిలేసి ఇలా ఉండడం చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. వీడియోకి తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే మాకు చిన్న క్లిప్ అయితే చూపించాడు, అమ్మవారు పొర్లుదండ అలా పెట్టేదనమాట. ఫేస్ అయితే చూపించలేదు అక్క, అది చూపిస్తాను. వీడియోకి తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో తర్వాత కలుసుకుందాం. బాయ్.